హాయ్ అండి, welcome to Pessys kitchen. ఈరోజు వీడియోలో మసాలా బాదం మిల్క్ ఏ విధంగా తయారు చేయాలో మీకు చేసి చూపించిపోతున్నాను. మరి మనం ఎప్పుడు చేసుకునే బాదం మిల్క్ కాకుండా కొంచెం డిఫరెంట్గా మసాలా బాదం మిల్క్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. మరి ఈ సమ్మర్లో ఎంతో హెల్తీగా టేస్టీగా ఈ మసాలా బాదం మిల్క్ ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. మరి ఈ మసాలా బాదం మిల్క్ని ఏ విధంగా తయారు చేయాలో దీని ప్రాసెస్ ఏంటి వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఒక చిన్న ముక్క జాపత్రిని తీసుకోవాలి. ఇప్పుడు జాజికాయని చిన్న ముక్క తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే నాలుగు యాలకులు కూడా తీసుకొని ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే రెండు టీ స్పూన్ల వరకు షుగర్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సీ జార్ మేము మూత పెట్టుకొని వీటిని అన్నింటినీ మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఈ విధంగా పౌడర్ చేసుకున్నాక ఈ మసాలా పౌడర్ని ఒక బౌల్లోనికి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో ముందుగా నానబెట్టుకుని పొట్టు తీసుకున్న బాదం పప్పుని ఒక పది వరకు వేసుకోవాలి. నానబెట్టుకున్న జీడిపప్పుని ఒక పది వరకు వేసుకోవాలి. నానబెట్టుకున్న పిస్తాని ఒక పది వరకు వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే మూడు టేబుల్ స్పూన్ల వరకు మిల్క్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సీ జార్ మీద మూత పెట్టుకొని మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఫుల్ క్రీమ్ మిల్క్ ఒక హాఫ్ లీటర్ వరకు వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిల్క్ని మూడు పొంగులు వచ్చేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లో మరిగించుకోవాలి. ఇప్పుడు ఈ మిల్క్ని మూడు పొంగులు వచ్చేదాకా మరిగించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోనే మనం ముందుగా మిక్సీ పట్టుకున్న డ్రై ఫ్రూట్ పేస్ట్ని ఈ మిల్క్లో వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే కుంకుమ పువ్వుని లిటిల్ బిట్ అంత వేసుకోవాలి. కుంకుమ పువ్వు లేని వారు కలర్ కోసం పసుపుని పావు టీ స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుంది. ఈ కుంకుమ పువ్వుని మిల్క్లో బాగా మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే పటికి బెల్లం హాఫ్ కప్పు వరకు వేసుకోవాలి. పటికి బెల్లం ఇష్టం లేని వారు షుగర్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పటికి బెల్లం మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ బాదం మిల్క్ కొంచెం చిక్కబడేంత వరకు ఒక రెండు నిమిషాలు లో టు మీడియం ఫ్లేమ్లో మరిగించుకోవాలి. ఇప్పుడు ఈ బాదం మిల్క్ని రెండు నిమిషాలు మరిగించుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఈ మసాలా పౌడర్ని ఈ బాదం మిల్క్లో వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే కట్ చేసుకున్న బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా పప్పుని రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకొని వీటిని అన్నింటినీ కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే చిరోంజి రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఈ మసాలా బాదం మిల్క్ రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టుకొని ఈ మసాలా బాదం మిల్క్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఈ మసాలా బాదం మిల్క్ని రెండు గంటల సేపు రిఫ్రిజిరేటర్లో పెట్టుకోవాలి. ఈ మసాలా బాదం మిల్క్ని రిఫ్రిజిరేటర్లో రెండు గంటలు పెట్టిన తర్వాత చల్ల చల్లగా సర్వ్ చేసుకోవడమేనండి. మరి ఎంతో ఈజీగా ఈ మసాలా బాదం మిల్క్ని తయారు చేయడం చూశారు కదా. మరి మనం ఎప్పుడు చేసుకునే బాదం మిల్క్ కాకుండా కొంచెం డిఫరెంట్గా ఈ మసాలా బాదం మిల్క్ తయారు చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. మరి ఈ సమ్మర్లో ఈ మసాలా బాదం మిల్క్ని చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ తయారు చేసేస్తే ఈ మసాలా బాదం మిల్క్ టేస్ట్ని ఎంతో ఎంజాయ్ చేస్తారండి. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ మసాలా బాదం మిల్క్ని మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకొని ఏ విధంగా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.